వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. హిందూ వివాహం దాని విశిష్టత గురించి తెలుసుకుందాం. ఎనభై నాలుగు కోట్ల జీవరాశుల్లో మానవ జన్మ అత్యంత ఉత్కృష్టమైనది. మానవ వికాసం కోసం మన మునులు ఋషులు పదహారు సంస్కారాలను అందించారు. వాటిని ఆచరిస్తే మానవ జన్మ పరిపూర్ణమవుతుంది. షోడశ సంస్కారాలు. షోడశ అంటే పదహారు, సంస్కారం అంటే మంచి చేయడం. అవి గర్భాధానం, పుంసవనం, సీమంతం, జాతకర్మ, నామకరణం, నిష్క్రమణ, అన్నప్రాసన, చూడాకరణ, కర్ణవేద, ఉపనయనం, అక్షరాభ్యాసం, సమావర్తనం, వివాహం, పంచమహాయజ్ఞం, వానప్రస్థం, అంత్యేష్టి. ఇందులో ప్రధానమైనది వివాహం. చతుర్విధ ఆశ్రమాలు. హిందూ సంస్కృతిని అనుసరించి మానవుడు నాలుగు ఆశ్రమ ధర్మాలలో ఏదో ఒక దానిని స్వీకరించి జీవన్ముక్తిని పొందవచ్చు అంటారు పెద్దలు. అవి బ్రహ్మచర్యం, గృహస్థం, వానప్రస్థం, సన్యాసం. ఈ నాలుగు ఆశ్రమాలలో గృహస్థాశ్రమం ప్రధానమైనటువంటిది. ఎందుకంటే బ్రహ్మచారికి, సన్యాసికి, వానప్రస్థవాసికి ఆధారము గృహస్థాశ్రమం. గృహస్థుపై ఆధారపడి మిగిలిన ఆశ్రమాలు వర్ధిల్లు వర్ధిల్లుతుంటాయి. చతుర్విధ పురుషార్థాలు. పురుషార్థము అంటే మనిషి తన ప్రయత్నం వల్ల పొందవలసింది. ధర్మార్థ కామ మోక్షాలను చతుర్విధ పురుషార్థాలు అంటారు. మానవ జన్మకు అర్థం పరమార్థం పరమ పురుషార్థమైన మోక్షాన్ని పొందడమే. లేకపోతే పునరపి జననం పునరపి మరణం, ఇలా జీవుడు పుడుతూనే ఉండాలి. అందుకే మన జీవితానికి అర్థం ఏమిటంటే మోక్షాన్ని సాధించడమే జీవితానికి అర్థం, పరమార్థం.
అర్థకామాలు ధర్మాన్ని ఆధారం చేసుకుంటే మోక్షం లభిస్తుంది అంటారు పెద్దలు. అందుకే భారతదేశంలో ధర్మమే ప్రధానం. ఇక్కడ యుద్ధమైన, పెళ్ళైనా, వ్యవసాయమైన, వ్యాపారమైన ధర్మబద్ధంగా జరగాల్సిందే. ధర్మ నిర్వహణకై స్త్రీ పురుషులను సంఘటితం చేసేదే వివాహ వ్యవస్థ. సమాజం సరైన మార్గంలో నడవాలంటే వివాహ వ్యవస్థ అత్యంత అవసరం. అదే గనక లేకపోతే మానవ సమాజం పశు పక్షాదుల వలె విశృంఖలత్వానికి గురవుతుంది. మనిషి ఇంద్రియాలను నియంత్రించి వాటిని సరైన మార్గంలో ఉంచడానికి, సమాజాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దడానికి వివాహం, కుటుంబ వ్యవస్థ అత్యంత ఆవశ్యకం. అందుకే ఈ వివాహ వ్యవస్థను గౌరవించడం, దీనిని కాపాడుకోవడం మన అందరి కర్తవ్యం. పెళ్ళంటే నూరేళ్ల పంట, ఏడడుగుల అనుబంధం, ఏడు జన్మల సంబంధం, నూరేళ్ల ఆత్మీయత అనుబంధం. పెళ్ళంటే రెండు మనసుల యోగం, రెండు హృదయాల సంయోగం, రెండు కుటుంబాల ఆత్మీయత అనుబంధం, రెండు జీవితాల ప్రేమానుబంధం. స్త్రీ పురుషుల దాంపత్యం ధర్మాచరణకు వివాహమే ప్రవేశద్వారం. పెళ్లి అనేది ఒక సాంస్కృతిక సార్వజనీన కార్యం. వివాహం అనే పదానికి పెళ్లి, వివాహం, పాణిగ్రహణం, కన్యాదానం, కళ్యాణం, సప్తపది అని అనేక అర్థాలున్నాయి. హిందూ వివాహం ఆధునిక అర్థంలో చెప్పుకునే సామాజిక వ్యవస్థ మాత్రమే కాదు, ఆధ్యాత్మికంగా మతపరంగా కూడా ఎంతో పవిత్రమైనది. పెళ్లి తర్వాత భార్యాభర్తల మధ్య కనిపించని మూడో అనుసంధానకర్తగా ఈ ధర్మం ఉంటుంది. అదే దాంపత్య ధర్మం అనే బాధ్యత. అందు అందుకే పెళ్లి అనేది విడదీయరాని బంధం. దంపతుల మధ్య ఏమైనా విభేదాలు తలెత్తినా ఆ ధర్మమే వారిని ఒకటిగా కలిపి ఉంచుతుంది. భార్యాభర్తలు ఇద్దరిని తరింపచేసేది వివాహ బంధం. భార్య లేనివాడు శృతి స్మృతిలో చెప్పిన ధర్మకార్యాలు, యజ్ఞయాగాలు, నోములు, వ్రతాలు, దాన ధర్మాలు, చివరికి కన్యాదానం కూడా చేయడానికి అనర్హుడు. భార్యకు అంత ప్రాధాన్యత ఉన్నదన్నమాట. భర్త దాన ధర్మం చేయాలన్న భార్య అనుమతి తప్పనిసరి. భర్తకు నిజమైన సౌభాగ్యం భార్యే. ఆడపిల్ల అంటే అనురాగం, ఆత్మీయత, అనుబంధం, ఆనందం, సంతోషం, సౌభాగ్యం.
అనురాగం ఆత్మీయత అసలు పేరు అమ్మ, అనురాగం ఆత్మీయత కసలు పేరు అమ్మ, ఓర్పునకు అర్పణకు ఆనవాలు అమ్మ, ప్రతి మనిషి పుట్టుకకే పట్టుకొమ్మ అమ్మ, ప్రతి మనిషి పుట్టుకకే పట్టుకొమ్మ అమ్మ, ఈ లోకమనే గుడి చేరగా తొలి వాకిలి అమ్మ. సో ఆడపిల్ల అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువే. అందుకే వధువును చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతిగా వరుని ఇంట్లో ప్రవేశిస్తుంది. పుట్టింటిని మెట్టినింటిని తరింపజేస్తుంది. వివాహం వల్లే జీవితానికి పూర్ణత్వం చేకూరుతుంది. వివాహం అయిన తర్వాతే రాముడు శ్రీరాముడు అని పిలువబడ్డాడు. జీవితానికి పూర్ణత్వం వివాహం వల్లే చేకూరుతుంది. చతుర్విధ పురుషార్థాలను పొందడానికి, పరమ పురుషార్థమైన మోక్షాన్ని సాధించడానికి, జీవితం చరితార్థం చేసుకోవడానికి వివాహ బంధం సరైనటువంటి సోపానంగా పనిచేస్తుంది. భర్త చేసే పుణ్యకార్యంలో సగభాగం భార్యకు లభిస్తుంది అంటుంది శాస్త్రం. భర్త చేసే పాపాలలో మాత్రం భార్యకు భాగం ఉండదు. అందుకే రామాయణంలో అనసూయమ్మ సీతమ్మతో పతియే ప్రత్యక్ష దైవం అని ఉపదేశించింది. పతినే ప్రత్యక్ష దైవంగా భావించి తరించిన సాధ్వీమణులు ఎందరో ఉన్నారు. సీతమ్మ, సావిత్రి, అనసూయ, అహల్య మొదలైనటువంటి సాధ్వీమణులు. భర్త దుర్మార్గుడైన భార్య మాత్రం మహాపతివ్రతగా కొనియాడబడ్డది. రావణాసురుని భార్య మండోదరి, వాలి భార్య తార పంచకన్యలుగా గుర్తించబడ్డారు. పంచకన్యలు అంటే సీత, మండోదరి, అహల్య, తార, ద్రౌపది. వివాహ పద్ధతులు సనాతన ధర్మంలో అష్టవిధ వివాహాల గురించి చెప్పబడింది. అవి బ్రహ్మం, దైవ వివాహం, ఆర్షం, ప్రజాపత్యం, రాక్షసం, అసురం, గాంధర్వం, పైశాచికం అని ఎనిమిది రకాల వివాహాల గురించి మన సనాతన ధర్మం తెలియజేస్తుంది.
వివాహానికి యోగ్యత అత్యంత అవసరం. వధువు వరులు తగిన వయస్సు కలిగి ఉండాలి. ప్రస్తుతం వరుడు ఇరవై ఒక్క సంవత్సరాలు, వధువు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయి సంపూర్ణ ఆరోగ్యవంతులై సౌశీల్యవంతులై ఉండాలి. ఇక అంతేకాకుండా మన సనాతన ధర్మం వంశానికి గోత్రానికి కూడా అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది. ఇక యోగ్యత గురించి ప్రధానంగా అమ్మాయికి ప్రత్యేక స్థానం కల్పించడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ స్త్రీకి అంత ప్రాధాన్యత ఉంది సనాతన ధర్మంలో. మొదటి స్థానం స్త్రీకే. మాతృదేవోభవ పితృదేవోభవ అన్న సీతారాములు పార్వతీ పరమేశ్వరులన్న లేడీస్ ఫస్ట్ అన్నది మన సనాతన ధర్మం. అందుకే స్త్రీకి అత్యంత ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే women can take care of entire family. తల్లిలాగా, చెల్లిలాగా, కోడలుగా అనేక బాధ్యతల్లో మరి కుటుంబ సభ్యులందరినీ కలిసి ఆరోగ్యానికి, వారి కుటుంబ ఆదర్శానికి ప్రధాన భూమిక తల్లి. అందుకే ఇక్కడ స్త్రీ గురించి అనేక విధాలుగా చెప్పబడింది. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ, గృహేచ లక్ష్మి, క్షమయా ధరిత్రి, షట్ షట్కర్మయుక్త కులధర్మ పత్ని అని. అందుకే ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి అన్నట్టు ఆ ఇల్లాలి గురించి అంతగా కొనియాడడం జరిగింది. ఇంటి పనులు చేయడంలో దాసిలాగా, మంచి ఆలోచనలు ఇవ్వడంలో మంత్రిలాగా, భోజనం పెట్టడంలో తల్లిలాగా, పడకింట్లో రంభలాగా, మరి గృహంలో లక్ష్మీదేవిలాగా, ఓపిక క్షమాగుణంలో భూదేవిలాగా ఇల్లాలు ఉంటుందని కొనియాడడం జరిగింది. ఎందుకంటే క్షమ అన్నిటికంటే గొప్పనైనటువంటి ధర్మం. క్షమ దానం, క్షమ సత్యం, క్షమా యజ్ఞం, క్షమ ధర్మం అని చెప్పి క్షమించడం గురించి, ఓపిక గురించి ఇల్లాలు భూదేవి భూదేవితో పోల్చడం జరిగింది మిత్రులారా. ఇక ఆలోచనలు ఇవ్వడంలో స్త్రీలు అన్నిట్లో ముందే ఉన్నారు. మన పురాణ ఇతిహాసాలను చూస్తే నరకాసుర సంహారంలో మరి ఆ రోజు సత్యభామ ఆ యుద్ధంలో కూడా సహాయంగా ఉండి నరకాసురుని సంహరించడం, దేవాసుర సం-, సంగ్రామంలో దశరథునికి మరి కైకేయి సహాయపడడం చూస్తే కేవలం వంటింటికి మాత్రమే కాదు, వారు సరైనటువంటి సూచనలు సలహాలతో పాటు అన్ని రకాలుగా భర్తకు వారు చేదోడు వాదోడుగా ఉండడం మనం గుర్తిస్తాం. పుట్టింటిని మెట్టింటిని తరింప చేయగలిగేది కేవలం స్త్రీ మాత్రమే. ఇక వివాహాన్ని పెద్దలు నిర్ణయిస్తారు. మనకు రామాయణమే ఆదర్శం. రామాయణంలో శివధనుర్భంగం జరిగిన తర్వాత రాముడు వివాహాన్ని తన తల్లిదండ్రులు నిర్ణయిస్తారని చెప్పడంతో దశరథునికి కబురు పంపిన తర్వాత అటు దశరథుని నుండి వశిష్ఠుడు దశరథుని వంశం యొక్క గొప్ప వ్యక్తుల గురించి చెప్పిన తర్వాత జనకుని వంశం గురించి శతానందులు ప్రస్తావించిన తర్వాతే వివాహాన్ని నిశ్చయించుకోవడం జరుగుతుంది జరిగింది. అంటే వంశానికి ఎంత ప్రాధాన్యత ఉందో ఈరోజు కూడా పెళ్లి చేయాలంటే అటు ఇటు ఏడు తరాలను చూడాలని అంటారు. ఎందుకంటే డాక్టర్లు చెప్తున్నటువంటి విషయం కూడా అదే. కొన్ని రోగాలు, కొన్ని గుణాలు జన్యుపరంగా వంశపారంపర్యంగా వస్తాయి. అందుకే అబ్బాయి వంశంలో ఎలాంటి వ్యక్తులు ఉన్నారు అన్న విషయం కూడా అబ్బాయి అమ్మాయి వంశంలోని పెద్దల గురించి తెలుసుకోవడం కూడా అత్యంత అవసరం మిత్రులారా. అందుకే వంశాన్ని చూడడం వివాహ వ్యవస్థలో అది కూడా ప్రాధాన్యత సంతరించుకుంటుంది. ఇక మరొక ముఖ్యమైనటువంటి విషయం గోత్రాన్ని చూడడం. ఈ గోత్రం ఒకే గోత్రం ఉన్నవారిలో వివాహం నిషిద్ధం. ఎందుకంటే ఈ విషయాలు ఆధునిక శాస్త్ర పరిజ్ఞానం కూడా నిర్ధారిస్తుంది. మన మునులు ఋషులు వేల సంవత్సరాల ముందే ఈ విషయం తెలుసుకున్నారు కాబట్టి ఒకే గోత్రంలో వివాహాన్ని నిషేధించడం జరిగింది. ఎందుకంటే ఒకే రక్త సంబంధం ఉన్న వ్యక్తుల్లో వివాహం జరిగితే అనేక జన్యుపరమైన, ఆరోగ్యపరమైన, మానసిక పరమైన లోపాలు శిశువుకు కలుగుతాయని చెప్పి డాక్టర్లు కూడా చెప్తూ ఉన్న విషయం మనం గమనించాలి. అందుకే ఒకే గోత్రం ఉన్న వారిలో వివాహాన్ని మన సనాతన ధర్మం నిషేధించడం జరిగింది. వివాహ విశిష్టత గురించి ఆలోచిస్తే వివాహ సమయంలో జరిగే ప్రతి ఆచార వ్యవహారాలు, సంస్కృతి సంప్రదాయాలు వాటి వెనక ఎంతో శాస్త్రీయ దృక్పథం దాగి ఉంది. మన పెద్దలు ఎంతో ఆలోచించి మన ఆరోగ్యానికి, ఆనందానికి, ఆదర్శానికి, ఆధ్యాత్మికతకు కొన్ని పద్ధతులు, ఆచార వ్యవహారాలను మనకు అందించారు. అందులో ఉన్న శాస్త్రీయ దృక్పథాన్ని, సైన్స్ను, దాని గొప్పతనాన్ని తెలుసుకొని వాటిని ఆచరిస్తే అది మనకే మంచిది. వివాహ వేడుకలు ప్రధాన ఘట్టాలు హిందూ వివాహ సంప్రదాయంలో ముఖ్యమైన ఘట్టాలు ముప్పై ఆరు ఉన్నాయి. వివాహ ప్రక్రియ పెళ్లి చూపులతో మొదలవుతుంది. పెళ్లి చూపులు, నిశ్చితార్థము, స్నాతకము, కాశీయాత్ర, వరపూజ, ఎదుర్కోలు, గౌరీ పూజ, మంగళ స్నానాలు, కన్యావరణం, మధుపర్కాలు, యజ్ఞోపవీత ధారణ, మహాసంకల్పం, కాళ్ళు కడగడం వంటి ఘట్టాలు కొన్ని. ఇక పెళ్ళిళ్ళలో సుముహూర్తం అంటే జీలకర్ర బెల్లాన్ని వధూవరులు ఒకరి శిరస్సు మీద మరొకరు ఉంచుకోవడం, చక్రపాదాలు, కన్యాదానం, సువర్ణ జలాభిమంత్రం, యోక్త్రబంధనం, మంగళసూత్రధారణం, తలంబ్రాలు, బ్రహ్మముడి, గౌరీశంకర సంవాదం అంటే అంగుళీయకాలు తీయడం, సప్తపది పాణిగ్రహణం, హోమం, సన్నికల్లు తొక్కడం, లాజహోమం, స్థాళీపాకం, నాగవల్లి, సదస్యం, నల్లపూసలు కట్టడం, అరుంధతి నక్షత్ర దర్శనం, ఉయ్యాలలోని బొమ్మను ఆడపడుచుకు అప్పజెప్పడం, పంపకాలు కీలకమైనవి. తర్వాత గృహప్రవేశం, సత్యనారాయణ వ్రతం, కంకణ విమోచనం, గర్భాధానం, వీటితో వివాహం పరిపూర్ణమవుతుంది. ఇక కన్యాదానం, వధువు తల్లిదండ్రులు వరుని కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారు. భర్త లేనప్పుడు కన్యాదానం చేయడానికి వీల్లేదు కాబట్టి ఎవరైనా బంధువులు ఈ కన్యాదానం చేయవచ్చు.
కన్యాదాన ఫలం మన శాస్త్రంలో ఎంత గొప్ప ఫలం అందిస్తుంది అంటే సమస్త పాపాలను హరింపజేస్తుందట ఈ కన్యాదానం. ఇక పది తరాలు తరించి శాశ్వత సత్యలోక నివాసం లభిస్తుందట కన్యాదానం వల్ల. నూరు యజ్ఞాలు చేసిన పుణ్యఫలం కన్యాదానం వల్ల లభిస్తుంది అంటే ఆడపిల్ల తల్లిదండ్రులు ఎంత అదృష్టవంతులో మన సనాతన ధర్మం తెలియజేస్తుంది మిత్రులారా. ఇక వేద మంత్రాలలోని అర్థాన్ని చూస్తే ధర్మేచ అర్థేచ కామేచ నాతి చరితవ్య అంటే ధర్మార్థ కామాలనే పురుషార్థాలను సాధించడంలో నీకు అర్థాంగి అయిన నా కుమార్తెను అతిక్రమించి వెళ్ళకు అని దీని అర్థం. మరి అమ్మాయి తండ్రి ఈ విధంగా అబ్బాయితో ప్రమాణం చేయిస్తాడు. ధర్మేచ అర్థేచ కామేచ నాతి చరితవ్య అంటే ధర్మార్థ కామ మోక్షాలలో నీవు ఏనాటికి అమ్మాయిని అతిక్రమించి వెళ్ళకు అంటే అబ్బాయి వరుడు నాతి చరామి అంటే నేను ఏ ఏనాటు ఏనాటికి అతిక్రమించను, నాతి చరామి అంటే అతిక్రమించను అని మూడు సార్లు ప్రమాణం చేస్తాడు. వేద మంత్రాల సాక్షిగా, పంచభూతాల సాక్షిగా, బంధుమిత్రుల సాక్షిగా ఈ మూడు సార్లు ప్రమాణం చేయించి అత్తవారింటికి మూడు సార్లు ప్రమాణం చేసిన తర్వాత అత్తగారింట కాలు పెట్టిన వధువు ఆ ఇంటికి యజమానురాలేనని మరో మంత్రం చెబుతుంది. ఇలా ఆ అమ్మాయి గురించి అబ్బాయి అమ్మాయి ఒకరిని ఒకరు అతిక్రమించకుండా కలిసి జీవించాలని ప్రమాణం చేయించడం చాలా గొప్ప విషయం. కన్యాదానం పూర్తయిన తర్వాత ముహూర్తానికి జీలకర్ర బెల్లం తలపై పెట్టించి ఆ తర్వాత మాంగళ్య ధారణ చేయిస్తారు. ఇది పూర్తయిన తర్వాత వధూవరులకు కొంగుముడి కలిపి బ్రహ్మముడి వేస్తారు. జీలకర్ర బెల్లం చూపులు కలిసిన శుభవేళ అంటే అసలైన ముహూర్తం ఇదే. జీలకర్ర బెల్లం కలిపి దాన్ని వధూవరులు ఒకరి శిరస్సుపై ఒకరు కుడి చేతితో అంటే మాడపై బ్రహ్మరంధ్రాన్ని తాకేలా పెట్టుకుంటారు. ఇదే వధూవరుల తొలి స్పర్శ. తర్వాత తెర తీస్తారు. వధూవరులు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటారు. జీలకర్ర బెల్లం ఒకరి తలపై ఒకరు పెట్టుకోవడం వల్ల విద్యుదయస్కాంత క్షేత్రం ఏర్పడి పరస్పరము ఒకరి మనసు మరొకరి చేత ఆకర్షించబడి ఇద్దరి మధ్య అన్యోన్య సంబంధం ఏర్పడడానికి దోహదపడుతుంది.
ఇక మాంగళ్య ధారణ, మూడు ముళ్ళు వేయడం. ఏదైనా మూడు సార్లు చెప్పడం వల్ల దానికి శాశ్వతత్వం చేకూరుతుంది. మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శర శరదాం శతం. ఓ సుభగా, నా జీవనానికి ఆధారమైన ఈ మంగళసూత్రాన్ని నీ కంఠానికి కడుతున్నాను. నువ్వు దీనిని ధరించి నా జీవితాన్ని నిలుపుతావు. అటువంటి నువ్వు నూరేళ్లు పుణ్యస్త్రీగా ముత్తైదువుగా జీవించు అని అందులోని అర్థం. మంగళసూత్రం భార్యాభర్తల శాశ్వత సంబంధానికి గుర్తు. అది వైవాహిక జీవితాన్ని సమస్త కీడుల నుండి తొలగిస్తుందని హిందువుల నమ్మకం. పరమశివుడు భయంకరమైన మహా ఆ హలాహలాన్ని త్రాగి కూడా చిరంజీవిగా ఉన్నాడంటే అది ఆయన గొప్ప కాదట, అమ్మ పార్వతీదేవి కంఠాన ఉన్న మాంగళ్యాభరణం గొప్పతనం అంటారు. ఇక తలంబ్రాలు, జీవితం సుభిక్షంగా సుసంపన్నంగా ఉండాలని వధూవరులు ఒకరి తలపై నుండి మరొకరు ఈ తలంబ్రాలను పోసుకుంటారు. బ్రహ్మముడి, వధూవరులకు బ్రాహ్మణుడు బ్రహ్మముడి వేస్తాడు. వరుని ఉత్తరీయాన్ని వధువు కొంగుకు ముడివేయడం అంటే ఇది ఒక శాశ్వత, ఇద్దరి మధ్య శాశ్వత బంధాన్ని వేయడం. పాణిగ్రహణం, ఒకరి చేయి ఒకరు పట్టుకొని వధూవరులు నిన్ను నా సహధర్మచారిణిగా స్వీకరిస్తున్నాను అని వరుడు ప్రమాణం చేస్తాడు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రచ్చాగ్నిచ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధర్మార్థ కామములలోన ఏనాడు నీ తోడు ఎన్నడూ నే విడిచిపోను అని ఈ బాస చేసి ఇక నుండి నూరేళ్లు నీ నీడనై నిలి నిలిచి కాపాడుతాను అని వధువు చిటికెన వేలును పట్టుకొని వరుడు అగ్నిహోత్రం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఏడడుగులు నడవడాన్ని సప్తపది అంటారు. దీనికి విశేష ప్రాధాన్యత ఉంది. భార్యాభర్తలు అత్యంత స్నేహంతో కలిసిపోయి పరస్పరం గౌరవించుకుంటూ అన్యోన్యంగా ఆదర్శవంతంగా జీవించాలనేదే సప్తపదిలోని ఆంతర్యం. అందుకే పెద్దలు వివాహ బంధాన్ని ఏడడుగుల బంధం అంటారు. ఇందులో వేసే ప్రతి అడుగుకు ఒక్కో అర్థం ఉంది. ఇక అక్షితలు, అక్షిత అంటే క్షయం కానిది అక్షిత. జీవితం కూడా అక్షయంగా ఉండాలని దాని అర్థం. విరిగిపోని బియ్యం అక్షతలుగా వాడతారు.
ఇక వివాహానికి వచ్చినటువంటి పెద్దలు, బంధువులు నూతన వధూవరులను శ్రీరస్తు, శుభమస్తు, సౌభాగ్యమస్తు, సంతాన ప్రాప్తిరస్తు, దీర్ఘాయురస్తు అంటూ పెద్దలు ఆశీర్వదిస్తారు. ఆ తర్వాత సూర్య భగవానుడి దర్శనం, ధ్రువుని దర్శనం కూడా చేయిస్తారు. ఇక ప్రధానమైనటువంటిది అరుంధతి నక్షత్ర దర్శనం. అన్యోన్య దాంపత్యానికి నిదర్శనం అరుంధతి వశిష్ఠులు దాంపత్యం. ఆకాశంలో సప్తర్షి మండలంలో వశిష్ఠ నక్షత్రం పక్కన మినుకు మినుకుమంటూ మెరుస్తూ కనిపిస్తుంది అరుంధతి నక్షత్రం. ఈ అరుంధతి నక్షత్రం దీనికి ఒక ప్రత్యేక ప్రత్యేకత సంతరించుకుంది. ఆకాశంలో లక్షలాది నక్షత్రాలు, గ్రహాలు ఉన్నప్పటికీ ఈ వశిష్ఠ అరుంధతి నక్షత్రాలది ఒక ప్రత్యేకమైన స్థానం. ఎందుకంటే సూర్యుని చుట్టూ భూమి తిరుగుతుంది, సూర్యుని నియంత్రణలో భూమి ఉంటుంది. అలాగే భూమి చుట్టూ సూ చంద్రుడు తిరుగుతాడు, చంద్రుడు భూమి నియంత్రణలో ఉంటాడు. కానీ అరుంధతి వశిష్ఠ నక్షత్రాలకు ఒక ప్రత్యేకత, ఏ నక్షత్రాలు గ్రహాలకు లేని విధంగా అరుంధతి వశిష్ఠ నక్షత్రాలు ఒకదాని చుట్టూ మరొకటి తిరగడం ఒక విశేషం. ఈ దృగ్విషయాన్ని ఆధునిక పరిజ్ఞానం నాసా లాంటి పరిశోధనల్లో తేలినటువంటి ఒక అద్భుత విషయం మిత్రులారా. మరి వేల లక్షల సంవత్సరాలకు ముందే ఈ ఖగోళ శాస్త్ర పరిజ్ఞానం మన ఋషులకు మునులకు తెలుసు. అందుకే భార్యాభర్తలు ఎవరు ఎక్కువ తక్కువ భావన లేకుండా సమానం అనే సందేశం మనకు నూతన వధూవరులకు అందించడానికే అరుంధతి నక్షత్ర దర్శనం చేయించడం మహాద్భుతమైనటువంటి విషయం. ఆ తర్వాత అప్పగింతలు, నూతన వధూవరులను వధువును వరుని కుటుంబానికి అప్పగిస్తారు. ఆ తర్వాత అత్తగారింటికి చేరి చేరిన తర్వాత వధువు అత్తగారింట్లో కొత్త కోడలికి ఆహ్వానం పలుకుతారు, గౌరవిస్తారు.
దీన్నే గృహప్రవేశం అని కూడా అంటారు. అత్తగారు వధూవరులిద్దరికీ తిలకం వేస్ దిద్ది ఆ తర్వాత దంపతులు అక్కడ ఉన్న పెద్దల నుండి ఆశీర్వాదం పొంది తర్వాత వధువు తన కుడిపాదంతో బియ్యంతో నిండిన కలశం కుండను వంచి ఆపై వంటకంలోకి అడుగు పెట్టాలి. దీని తర్వాత ఆమె లక్ష్మీదేవి రాకకు ప్రతీకగా ఉన్న ఎరుపు పాదముద్రలను వదిలి ఇంట్లో ప్రవేశిస్తుంది. ఇది నూతన వధువుకు జరిగే స్వాగతం, గౌరవం. తర్వాత రోజు సత్యనారాయణ వ్రతం జరుగుతుంది. ఆ తర్వాత సుముహూర్తానికి శోభనం, గర్భాధాన సంస్కారం, తర్వాత ఈ హిందూ వివాహం సంపూర్ణం అవుతుంది. ఇది హిందూ వివాహంలోని కొన్ని ముఖ్య ఘట్టాలు, వాటికి ఉన్న ప్రాధాన్యతలు.